ఇది ఎకరంన్నర బిట్ అండి. జనగామ నుండి జస్ట్ మనకి ఇది ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఎకరంన్నర బిట్టు. ఎకరానికి మనకు ఈ బిట్ వచ్చేసి ఇరవై ఒక్క లక్ష చెప్తున్నాడు రైతు.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి
ఇది రైతు దగ్గర ఉన్న ప్రాపర్టీ. మనకు దారి ఇదేనండి. ఇగో ఇది దారి, ఇది దారి అండి. మనకు మనకు సైట్ వచ్చేసి ఇప్పుడు మనం సైట్లో చూపిస్తాను నీకు. ఆ ట్రాన్స్ఫారం కనిపిస్తుంది అండి స్ట్రైట్గా. ఇగో ఇక్కడ ఈ పోల్ కానుంచి ఆ ట్రాన్స్ఫారము, ఆ ట్రాన్స్ఫారం కానుంచి కింది మడి, ఆ కింద ఇంకో ట్రాన్స్ఫా మన పోలు, ఆ పోల్ కానుంచి ఇట్లా వచ్చి ఇది వస్తుందండి. ఇట్లా ఎకరంన్నర బిట్ అవుతుంది. ఇది మంచి ప్యూర్ రెడ్ సాయిల్. ఇది ఫుల్ వాటర్ ఏరియా. జనగాంకి అతి దగ్గరలో, జనగామ జిల్లాకి దగ్గరలో, జస్ట్ విలేజ్ కూడా మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం.
వెంకిర్యాల విలేజ్.
వెంకిర్యాల విలేజ్ ఇదండి బాట మనకు. ఇదంతా బాటనే. ఈ నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు బాటనే వస్తుంది మనకు. మంచి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రైతు దగ్గర ఉన్న ప్రాపర్టీ ఇది. ఇది ఎకరంన్నర బిట్టు. ఇగో ఇదంతా అక్కడ నుంచి వస్తుందండి. రోడ్ ఫేస్ కూడా మనకు చాలా ఎక్కువ వస్తుంది. మనకి రైతు దగ్గరనే ఉన్నది. ఇరవై ఒక లక్షకు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గుతాడు. జనగాం దగ్గరలో తక్కువ రేట్లో ఉన్నటువంటి భూమి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.